ఎన్టీఆర్ జిల్లా నందిగామ. ఈరోజు నందిగామ గ్రామంలో రేపు హనుమ జయంతిని పురస్కరించుకొని గత 10 సంవత్సరాలుగా వార్షికంగా వస్తున్నటువంటి హనుమ జయంతికి ముందు రోజు నందిగామలో హిందూ బంధువులందరినీ కూడా చైతన్యపరచడం కోసం ముందు రోజు హనుమాన్ యాత్రని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమం అయ్యప్ప సేవా సమితి మహంకాళి వెంకన్న గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. నందిగామలో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా మరి స్వామివారి యాత్రని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇట్లాగా ఈ యొక్క హిందూ యొక్క యాత్రలు విజయవంతం చేయాలని, ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి, జై బజరంగబలి, జై వీర హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీర హనుమాన్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడుతా ఉన్నారు. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీర హనుమాన్ కి జై వీర
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అడుగులో అడుగై ఒక శోభయాత్రగా తయారైతేనే ఆ పుణ్యం అనేది వస్తుంది. ఆ స్వామి వారి జెండా పట్టుకోవటం, ఆ స్వామి వారి వెంట నడవటం ఎంతో పుణ్యప్రదం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో.